హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మీ అందరి కోసం ఇంకో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం వినబోయే కథ పేరేంటంటే తెల్ల పిశాచి నల్ల పిశాచి. ఇంకెందుకు ఆలస్యం, అందరం సరదాగా కథ వినేద్దామా? అనగనగనగనగనగా ఒక ఊళ్ళో పాతికేళ్ల వయసు వాడైన శేషాచలానికి బాధ్యతలు లేవు, పని లేదు. వాడు ఏ గుడి అరుగు మీదో కూర్చుని వాళ్ళు వీళ్ళు వేసిన చిల్లర డబ్బులతో పొట్టగడుపుకుంటూ ఉండేవాడు. వాడికి కష్టపడి పనిచేయడానికి ఒళ్ళు వంగదు. అయినా బోలెడు డబ్బు సంపాదించాలనే ఆశ. ఒకరోజు రాత్రి వాడు ఊరికి వెళ్ళగా చెరువుగట్టు మీద చెట్టు కింద పడుకుని నిద్రపోతున్నాడు. ఏదో పెద్ద అలికిడి అయ్యి వాడికి మెలకువ వచ్చింది. చెరువుగట్టు మీద రెండు పిశాచాలు గట్టిగా పోట్లాడుకుంటున్నాయి. ఒక పిశాచి తెల్లగా ఉన్నది, మరొకటి నల్లగా ఉన్నది. శేషాచలానికి పిశాచీల భయం లేదు. వాడు లేచి కూర్చుని అర్ధరాత్రి ఏమిటి గొడవ, ఏ వల్లకాటికో పోయి చావండి అని కోపంగా కేక పెట్టాడు. పిశాచాలు రెండూ పోట్లాట మాని నువ్వే మా తగువ తీర్చాలి గురు అంటూ వచ్చి శేషాచలం కాళ్ల దగ్గర కూలబడ్డాయి. మరే పాపం, నాకు పనేమీ లేదనుకున్నారా, వెళ్ళిరండి అంటూ చిరాకు పడ్డాడు శేషాచలం. బాబ్బాబు అలా అనకు, నువ్వు చెప్పిందే సరైన తీర్పుగా ఒప్పుకుంటాం, మాలో ఎవరు అందంగా ఉంటారు అని పిశాచాలు బ్రతిమిలాడాయి. శేషాచలం ఏదో చెప్పబోతూ ఉండగా, నేను తెల్లగా మెరిసిపోతూ ఉంటాను, ఇది బొగ్గు ముక్కలా ఉంటుంది కదూ అన్నది తెల్ల పిశాచి. నేను నల్లగా నిగనిగలాడుతూ ఉంటాను, అది పిండి బొమ్మలా ఉంటుంది కదూ అన్నది నల్ల పిశాచి. నేను మిమ్మల్ని ఇదే చూడటం, అప్పుడే అభిప్రాయం ఎలా చెబుతాను, మళ్ళీ రండి అన్నాడు శేషాచలం. మేం మళ్ళీ అమావాస్యకు ఈ చెట్టు దగ్గరకు వస్తాం, ఈ లోపల బాగా ఆలోచించి చూడు అని పిశాచాలు వెళ్ళబోయాయి. ఆగండి ఆగండి, ఆ సరికి నేను మీ జాతిలో కలిసిపోతాను, ఏ ఉద్యోగం లేని నేను అంతవరకు ఎలా బ్రతకడం అన్నాడు శేషాచలం తెలివిగా. పిశాచాలు తమలో తాము ఏదో మాట్లాడుకుని చెరొక సంచీడు డబ్బు శేషాచలం చేతిలో పెట్టి మాయమయ్యాయి. ఆ డబ్బు లెక్క చూసుకుని పరమానందం చెందాడు శేషాచలం.
వాడు శుభ్రమైన బట్టలు కుట్టించుకున్నాడు. అద్దె ఇల్లు తీసుకున్నాడు. పూటకూళ్ల బసలో నెలవాడుక కుదుర్చుకున్నాడు. వాడు మళ్ళీ వచ్చిన అమావాస్య అర్ధరాత్రి చెరువుగట్టు మీదకు వెళ్ళగానే పిశాచాలు వచ్చి, నీ అభిప్రాయం ఏమిటో వేగంగా చెప్పు అన్నాయి తొందర పెడుతూ. అంత తొందర పనికిరాదు, నేను మిమ్మల్ని చూడటం ఇది రెండోసారి, పెద్దలన్నట్టు ముచ్చటగా మూడుసార్లు చూడనీయండి అన్నాడు శేషాచలం. పిశాచాలు నిరుత్సాహపడిపోతూ, అయితే మళ్ళీ అమావాస్యకు వస్తాం అన్నవి. ఆ సరికి నేను ఊరు వదిలి వెళ్ళిపోవలసి వస్తుంది. అద్దె ఇళ్ళగచాట్లు మీరెరుగరు. ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు. సొంత ఇల్లు ఉంటే గాని బతకలేను అన్నాడు శేషాచలం. పిశాచాలు తమలో తాము కాసేపు మాట్లాడుకుని ఆ క్షణంలోనే చెరువుకు అల్లంత దూరంలో ఉన్న చిట్టడివి పక్కన ఇల్లు సృష్టించి ఇచ్చాయి. శేషాచలం అసంతృప్తిగా ముఖం పెట్టి, ఇల్లు ఇచ్చారు, బాగానే ఉన్నది, మరి ఇల్లు గడవటానికి డబ్బు కావద్దు, అవతల అన్నిటికీ ధరలు మండిపోతున్నాయి అని పిశాచాల దగ్గర మరికొంత డబ్బు వసూలు చేశాడు. వాడు అప్పటికప్పుడే ఆ కొత్త ఇంట్లో చేరాడు. ఆ ఇంటికి పూటకూళ్ల బసకు చాలా దూరం. పెళ్ళామంటూ ఉంటే హాయిగా వండి వడ్డిస్తుందనుకున్నాడు వాడు. ఆ మర్నాటి నుంచి పెళ్లి కూతుళ్ల వేటలో పడ్డాడు శేషాచలం. వాడికి అలివేలు అనే అమ్మాయి బాగా నచ్చింది. ఆమెను వాడు లోగడగుడి దగ్గర చూశాడు. ఇటువంటి సోమరిపోతుకు భిక్ష వేయకూడదు అంటూ ఆమె శేషాచలాన్ని చీదరించుకుని పక్కనే ఉన్న గుడ్డి ముసలిదానికి చిల్లర డబ్బులు వేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు శేషాచలం వేషం మారిపోవడంతో అలివేలు వాణ్ణి గుర్తించలేదు. ఆమె తండ్రి శేషాచలం ఇంటిని అతడి దగ్గర ఉన్న డబ్బును చూసి సంతోషపడిపోయి ఆమెను శేషాచలానికిచ్చి పెళ్లి చేశాడు. విందులు వినోదాలతో శేషాచలానికి మళ్ళీ అమావాస్య వచ్చిందన్న గుర్తే లేదు. అర్ధరాత్రి వేళ తలుపు చప్పుడైతే విసుగ్గా వెళ్ళి తలుపు తీసిన వాడికి ఎదురుగా పిశాచాలు కనపడేసరికి ఉలిక్కి పడ్డాడు. భార్య వాటిని చూసి ఎక్కడ దడుచుకుంటుందో అని, మీకు బుద్ధంటూ లేదు, ఏకంగా ఇంటికే వచ్చేయడమేనా, పదండి పదండి అంటూ శేషాచలం పిశాచాలను ఇంటికి దూరంగా తీసుకుపోయాడు. ఆలోచించావా, నేను తెల్లగా బావుంటాను కదూ అన్నది తెల్ల పిశాచి. నేను నల్లగా ఉన్నా కళగా ఉంటాను కదూ అన్నది నల్ల పిశాచి.
శేషాచలం గట్టిగా గొంతు సవరించుకుని, మీ మొహాలు నలుపు తెలుపుల్లో ఏమీ లేదు, అంతా డబ్బులోనే ఉంది. అది ఉంటే ఉన్న లోపాలు కూడా కప్పబడిపోతాయి. అది లేనివాడిలో లేని లోపాలు కూడా కనిపిస్తాయి. నా దగ్గర డబ్బు లేనప్పుడు నన్ను చీదరించుకున్న మనిషి డబ్బు చేరగానే నన్ను సంతోషంగా పెళ్లి చేసుకున్నది. కనుక అందచందాలు, మంచి మర్యాదల్లాంటివన్నీ డబ్బున్న చోటనే ఉంటాయి. అది సరే, కొత్తగా పెళ్లి చేసుకున్నాను, బోలెడు ఖర్చులు ఉన్నాయి, డబ్బు కావాలి అన్నాడు. శేషాచలం చెప్పినదంతా విన్న పిశాచాలు తెల్లమొహం వేసి, నిజమే సుమా, మా కళ్ళు తెరిపించావు. మా దగ్గర ఉన్న డబ్బులో చాలా భాగం నీకే ఇచ్చేశాము. మా డబ్బు మేం పట్టుకుపోతాం అంటూ మాయమైపోయాయి. ఆ మరుక్షణం అక్కడ ఇల్లు లేదు, ఇంట్లో డబ్బు లేదు. ఏమయ్యిందండి, ఏమిటి విచిత్రం అంటూ అలివేలు ఆశ్చర్యంగా శేషాచలాన్ని అడిగింది. ఇన్నాళ్ళు ఎలా బతికినా ఇప్పుడు భార్యను పోషించడానికైనా కష్టపడి పనిచేయాలని నిశ్చయించుకున్న శేషాచలం భార్యకు జరిగినదంతా చెప్పి నన్ను క్షమించు అంటూ తల వంచుకున్నాడు. కష్టపడకుండా సంపాదించిన డబ్బు పేలపిండిలా ఎగిరిపోతుంది. ఆ రోజు గుడి దగ్గర నేను అసహ్యించుకున్నది నిన్ను కాదు, నీలోని సోమరిపోతును. ఇప్పటికైనా నువ్వు నీ కాళ్ల మీద నిలబడితే మునుపటి కంటేనూ రెట్టింపుగా నిన్ను గౌరవిస్తాను అన్నది అలివేలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.